ఆల్రెడీ కరోనా ఇండియాలోకి ప్రవేశించింది. మనం దాని మీద స్టోరీ కూడా చేసుకున్నాం. యాక్చువల్గా ఏషియా నుంచి ఇండియాలోకి వచ్చినట్టు చెప్తున్నారు. ముఖ్యంగా థాయిలాండు, తర్వాత సింగపూరు, తర్వాత హాంకాంగ్, ఈ మూడు దేశాల్లో విపరీతంగా కరోనా కేసులు ఉన్నాయి. ముఖ్యంగా థాయిలాండ్లో దాదాపు ఒక్క బ్యాంకాక్లోనే ఐదారు వేల కేసులు ఉన్నాయి. అట్లాగే సింగపూర్లో పద్నాలుగు వేల ఐదు వందల కేసులు వచ్చాయి. హాంకాంగ్లో కూడా ఆరు వేల కేసుల వరకు ఉన్నాయి. ఇదన్నీ కూడా కొత్త వేరియంట్ అని చెప్తున్నారు. ఇది ఏంటంటే మనకు మామూలుగా గతంలో వచ్చిన వేరియంట్కు తీసుకుంటే గతంలో SARS COVID two SARS variant వచ్చింది, దాని తర్వాత ఒమిక్రాన్ వేరియంట్ వచ్చింది, డెల్టా వేరియంట్ వచ్చింది, ఇవన్నీ వచ్చాయి. ఇప్పుడు కొత్తగా వచ్చిన వేరియంట్ పేరు జేఎన్ వన్. ఇందులో మళ్ళీ రెండు సబ్ వేరియంట్లు ఉన్నాయి. ఒకటేమో L F seven and N B one point eight, ఈ రెండు కొత్త వేరియంట్లు. ఈ జేఎన్ వన్ వేరియంట్ కూడా ఒమిక్రాన్ బిఏ వేరియంట్కి సంబంధించింది. అంటే దాని spike protein L four double five S అంటారు. ఈ L four double five S అనే స్పైక్ ప్రోటీను ఈ జేఎన్ వన్లో ఉంటుంది. దీని లక్షణాలు ప్రధానంగా ఏంటంటే ఇది వేగంగా విస్తరిస్తుంది, అంటే అంటే ట్రాన్స్మిషన్ రేటు చాలా ఎక్కువగా ఉంటుంది. దాని తర్వాత ఇమ్యూన్ ఎవేసివ్ బిహేవియర్ ఉంటుంది. ఇమ్యూన్ ఎవేసివ్ బిహేవియర్ అంటే ఇమ్యూనిటీని పక్కకు పెట్టి అది వెళ్ళగలుగుతుంది. ఇప్పుడు అందరికీ ఉన్న డౌట్లు ఏముందంటే వీటికి ఆల్రెడీ మనం వేసుకున్న వ్యాక్సిన్స్ పనిచేస్తాయా లేకపోతే దీనికి పనిచేయదా? ఎందుకంటే మనం వేరే వేరియంట్ కాబట్టి ఆ వ్యాక్సిన్లు పనిచేస్తా లేదనేది ఇంత ఇప్పటికి కూడా కన్ఫామ్ లేదు. ఇదేంటంటే ఫాస్ట్లీ ఎవాల్వింగ్ సిచ్యువేషను. దీని మీద WHO నిఘా అయితే పెట్టింది. WHO dash board కూడా దీని మీద సపరేట్గా పెట్టి డేటా ఇస్తున్నారు, జాగ్రత్తలు ఇస్తున్నారు. అట్లాగే మన Indian health and family welfare ministry కూడా వివిధ శాఖలు మనకేమైందంటే ఈ ప్రపంచంలో కానీ ఇండియాలో కానీ కరోనా తర్వాత కొన్ని సంస్థలు లేకపోతే వ్యవస్థల్ని ఎస్టాబ్లిష్ చేశారు. ప్రపంచవ్యాప్తంగా కూడా పాండమిక్ అకార్డ్ అనేది ఒకటి జరిగింది. ఈ పాండమిక్ పోస్ట్ పాండమిక్ అకార్డు, ఈ పోస్ట్ పాండమిక్ అకార్డు అంటే ఒక ఒప్పందం లాంటిది జరిగి అందరూ కూడా దాంట్లో సభ్యులయ్యారు. ప్రపంచవ్యాప్తంగా పరస్పరం ఇన్ఫర్మేషన్ ఇచ్చిపుచ్చుకోవడం, లేకపోతే వ్యాక్సినేషన్ టెక్నాలజీ ఇచ్చిపుచ్చుకోవడం, ఇలాగా దాన్ని ఎలా ఎదుర్కోవాలనేది యునైటెడ్గా వరల్డ్ ఎదుర్కోవాలని దీనికి నాయకత్వం WHO చేస్తుంది. దీనికి ఫండ్ అమెరికా ఎక్కువ ఇచ్చింది. బట్ ట్రంప్ వచ్చినాక ట్రంప్ విత్డ్రా అయిపోయాడు. ఇప్పుడు ట్రంప్ లేడు, దాంట్లో అమెరికా లేదు. ఏదేమైనప్పటికీ మిగతా ప్రపంచం అంతా ఈ విషయంలో ఏకంగా ఉంది. అట్లాగే ఇండియాలో కూడా మనం దాదాపు పదిహేను వేల కోట్లు ఖర్చు పెట్టి దీని మీద వైరల్ టెస్టింగ్ ల్యాబ్స్ కానీ, తర్వాత ప్యాథోజన్ రీసెర్చ్ సెంటర్స్, తర్వాత ఈ వ్యాక్సినేషన్ ని ప్రొడ్యూస్ చేసే సెంటర్స్, ఇవన్నీ ఎస్టాబ్లిష్ చేసాం. దాంతోపాటు ఇంటిగ్రేటెడ్ డిసీజ్ సర్వైలెన్స్ ప్రోగ్రామ్ అని కూడా ఐడిఎస్పి అని ఒక ప్రోగ్రామ్ను కూడా మనం ప్రవేశపెట్టాం. అంటే బేసిక్గా ఏంటంటే లోకల్గా సర్వైలెన్స్ ఉండాలి, ఎక్కడికక్కడ సర్వైలెన్స్ పెట్టడం. రెండోది ర్యాపిడ్ డిటెన్షన్, స్పీడ్గా దాన్ని డిటెక్ట్ చేయడం. మూడోది కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ చేసుకోవడం. నాలుగోది యూనిఫైడ్ డేటా సిస్టమ్ని డెవలప్ చేయడం. అంటే ప్రైవేటు ల్యాబ్స్ ఉంటాయి, హాస్పిటల్స్ ఉంటాయి, వాళ్ళ దగ్గరికి ఎక్కువ వెళ్ళి టెస్టులు చేసుకుంటారు. ఆ డేటా ఎప్పటికప్పుడు గవర్నమెంట్కి చేరేట్టుగా చూసుకోవడం. అట్లా గవర్నమెంట్ హాస్పిటల్లో డేటా, ఈ రెండు కలిపి యూనిఫైడ్ డేటా బేస్ని ఒకటి ఏర్పాటు చేసుకోవడం. మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్, హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో, అంటే ప్రతి రూరల్ దగ్గర నుంచి సిటీ వరకు అన్ని హాస్పిటల్లో బెడ్స్ కావచ్చు, తర్వాత ఆక్సిజన్ ఇది కావచ్చు, సిలిండర్స్ కావచ్చు, తర్వాత పీపీఈ కిట్లు కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు, టెస్టింగ్ ఎక్విప్మెంట్ కావచ్చు, తర్వాత మెడికల్ అండ్ పారా మెడికల్ స్టాఫ్కి ప్రాపర్ ట్రైనింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తూ వస్తుంది. అప్పటి నుంచి కూడా స్టేట్ గవర్నమెంట్ చేస్తున్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ కూడా చేస్తుంది.
ఓకే.
ఈ నేపథ్యంలో ఒక టెన్షన్ అయితే మొదలైంది ఇండియాలో కూడా. ఎందుకంటే మనకి దాదాపు నాలుగు వందల యాభై కేసులు ఇప్పటి వరకు బయటకు వచ్చాయని చెప్తున్నారు. ఇందులో కేరళలోనే ఒక ఎనభై దాకా కేసులు, తమిళనాడులో అయితే ఇద్దరు చనిపోయారు, అక్కడ కూడా ఒక యాభై కేసులు ఉన్నాయి, మహారాష్ట్రలో ఒక డెబ్బై కేసులు, ఇలాగా అన్ని రాష్ట్రాల్లో కూడా మెల్లమెల్లగా వస్తున్నాయి.